హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మన స్టోరీ నేమ్ పంపా సరస్సు మరియు హనుమంతుడి దర్శనం. కబంధుడు విముక్తి పొందిన తరువాత రాముడు లక్ష్మణుడు అతడు చూపించిన దిశగా అడవిలో నడుస్తూ ఒక అపూర్వమైన స్థలానికి చేరుకుంటారు. అక్కడ ఒక అందమైన పంపా సరస్సు కనిపిస్తుంది. నీలిరంగు నీళ్లతో, పూలతో నిండిన తామరులతో, రంగురంగుల పక్షుల కిలకిలలు, ప్రశాంతమైన గాలి, అద్భుతమైన అరణ్య దృశ్యం. ఇక్కడ రాముడు కొద్దిసేపు ఆగి ఆ దృశ్యాన్ని చూస్తూ సీతమ్మ జ్ఞాపకంతో మౌనంగా సరస్సును చూస్తాడు. అప్పుడు అక్కడ నివసించే వానరమతిపతి సుగ్రీవుడు తన నమ్మకస్తుడైన వీరుడు హనుమంతుడిని పంపుతాడు. ఎవరో ఇద్దరు మహాయోధులు దగ్గరికి వచ్చారు. వాళ్ళు స్నేహితులేనా శత్రువులా తెలుసుకో అని అంటాడు. హనుమంతుడు వెంటనే తన వానరు రూపం విడిచి మోక్షస్వరూపం లాంటి బ్రాహ్మణ రూపంలో ఉన్న రామలక్ష్మణుల దగ్గరకు వస్తాడు. తలను వంచి నమస్కరించి ఇలా అడుగుతాడు, స్వామి, మీరు ఎవరు? ఈ అరణ్యంలో ఎందుకు విచారంలో ఉన్నారు అని అడుగుతాడు. రాముడు చిరునవ్వుతో తన పేరు దశరథపుత్రుడని, సీతమ్మను రాక్షసుడు అపహరించాడని, ఆమె కోసం వెతుకుతున్నామని చెబుతాడు. హనుమంతుడు వెంటనే ఆనందంతో చెప్తాడు, స్వామి, మీ మాటలో ఉన్న మహాధర్మం వినగానే నాకు తెలిసింది. మీరు మన రాజు సుగ్రీవుడికి ఆశ్రయంగా రావాలి. అతడు తన కుటుంబాన్ని కోల్పోయి బాధలో ఉన్నాడు. మీరు అతనికి శక్తి, ఆయన మీకు స్నేహితుడు అవుతాడు అని అంటాడు. ఇలా మొదటిసారి రాముడు హనుమంతుడు కలిసిన పవిత్ర ఘట్టం జరుగుతుంది. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది, దేవుడు పంపే సహాయం కొన్నిసార్లు మనుషుల రూపంలో వస్తుంది. స్నేహం అనేది దైవం ఇచ్చే అతిపెద్ద వరం. నిజాయితీ ఉన్నవాడు ఎక్కడ ఉన్నా గుర్తింపబడతాడు. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.